Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకునే పిల్లలకి ఎంతో ఇష్టమైన క్రిస్పీ కార్న్ రెసిపీ. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, ఇంట్లో చేయడం కూడా చాలా ఈజీ. మనకి రెస్టారెంట్లో ఎక్కువగా ఈ క్రిస్పీ కార్న్ పిల్లలు బాగా ఇష్టంగా తింటారుగా, అది ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
స్వీట్ కార్న్లన్నిటిని ఇలా ఒలుచుకొని మనం ఒక బౌల్ నిండా తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసేసుకొని ఈ స్వీట్ కార్న్ మొత్తం దాంట్లో వేసేసుకుందాం. ఈ వాటర్లోనే హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒక పొంగొచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ మనకి దీంట్లో 70% ఉడికితే సరిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు ఇవి బాగానే ఉడికినాయి. ఇంకా పొయ్యి ఆపేసుకొని వీటిని వడగట్టేసుకుందాం. ఇప్పుడు చిల్లులు గంట ఒకటి తీసుకొని ఇవి మొత్తం దీంట్లో పోసేసుకుందాం. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారనిద్దాం. ఇప్పుడు స్వీట్ కార్న్ అన్నీ చల్లారిపోయినాయి. ఇవన్నీ ఒక గాజు బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్ల మైదా, 2 స్పూన్ల cornflour, half teaspoon pepper powder, half teaspoon ధనియాల పౌడర్, 1 స్పూన్ సాల్ట్. ఇప్పుడు ఈ పిండి అంతా కార్న్కి పట్టేలాగా కోటింగ్ ఇవ్వాలి. ఇప్పుడు దీంట్లో కొంచెమే కొంచెం వాటర్ అట్లా చల్లేసేసి మనం ఇలా కోటింగ్ ఇవ్వాలి. అప్పుడు కొంచెం బాగా అతుక్కుంటుంది. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఈ జల్లెడలో ఇంచి ఇట్లా మొత్తం జల్లి చేస్తే ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే ఇవి వేసేసుకుందాం. ఇట్లా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇట్లా కొన్ని కొన్ని వేసేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్న్ వేసుకునేటప్పుడు మనం ఏదైనా ఇలా ఒక అడ్డుగా పెట్టుకొని వేసుకుందాం, లేదంటే ఇవి పైకి పేలుతాయి అన్నమాట. ఇప్పుడు ఇవి ఇలా మూత పెట్టుకొని జాగ్రత్త వేయించుకోండి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయినాయి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు స్వీట్ కార్న్ అన్నిటిని వేయించుకున్న తర్వాత దీంట్లో half teaspoon chaat powder, half teaspoon garam masala, half teaspoon కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్. ఇప్పుడు వీటి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మసాలాలన్నీ కార్న్కి పట్టేలాగా మొత్తం అనుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలానే ఇష్టంగా తినేసేయచ్చు, లేదంటే దీనిపైన కొన్ని ఉల్లిపాయలు, కొత్తిమీర వేసేసుకొని కలుపుకొని తినేసేయటమే. ఇప్పుడు ఇలా మిక్స్ చేసేసుకొని ఇవి ఇలా తినేస్తే చాలా బాగుంటుంది ఈ స్నాక్. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన క్రిస్పీ స్వీట్ కార్న్ రెడీ. దీనిపైన లైట్గా నిమ్మకాయ కూడా పిండుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ క్రిస్పీ కార్న్ టేస్ట్ చూద్దాం.
చాలా బాగుందమ్మా.
టేస్ట్ సూపర్గా ఉంది, చాలా బాగుంది. చేయడం కూడా చాలా ఈజీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.